అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో గోల్డెన్ fried prawns అండి. ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా చాలా రుచిగా ఉంటాయి. చేయటం కూడా చాలా ఈజీ. మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ విధంగా చేశారంటే ఇంట్లో అందరికీ నచ్చుతుంది. పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఉంటాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎప్పుడు ఇలాగే చేసుకొని తింటారు. ఇది స్నాక్ లాగా కానీ, అన్నంలోకి నంచుకోవటానికి కానీ, లేదా ఇలాగే అయినా తినొచ్చు. ఇంట్లో అందరికీ నచ్చుతుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను 1 కేజీ ప్రాన్స్ ఇలా తీసుకొని పైనంత పొట్టు తీసి మంచి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఈ మిడిల్లో లోపట కొద్దిగా బ్లాక్ది ఇలా ఉంటుంది కదండి, అది కూడా ప్రతిదానికి క్లీన్ చేసి పెట్టుకోవాలి. లేకపోతే మోషన్స్ అలాంటివి అయ్యే ఛాన్స్ ఉంటుందండి. మంచిగా అవి తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూను బియ్యపిండి వేస్తున్నానండి. మామూలుగా రెస్టారెంట్స్లలో అయితే కార్న్ఫ్లోర్ వేస్తారు. అలాగే 3 టేబుల్ స్పూను బేసన్ శనగపిండి వేస్తున్నానండి. రెస్టారెంట్స్లో అయితే మైదా వేస్తారండి. మీరు కావాలంటే వీటికి బదులు మైదా అండ్ కార్న్ఫ్లోర్ వాడుకోవచ్చు. నేనైతే బియ్యపిండి శనగపిండి వేస్తున్నాను. వేసుకొని దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు అనేది ప్రాన్స్కి సరిపోయే అంతనే వేసుకోవాలి. నేనైతే ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేశాను. ఇప్పుడు ఒక 1 టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. వేసుకొని అంత ముందుగా ఈ పొడి పిండిని ఈ రొయ్యలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నాకైతే పిండి కరెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం వేయలేదు. మీరు కావాలనుకుంటే ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు పిండి. బియ్య పిండి వేయకండి మరీ ఎక్కువగా, శనగపిండే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ ఆ పిండి అంతా ఆ రొయ్యలకు పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. రొయ్యలకి మంచిగా ఈ పిండి అంతా కోటయ్యేటట్టు కలుపుకున్న తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకొనైనా పెట్టుకోవచ్చండి. నేనైతే అప్పటికప్పుడే చేసేస్తున్నాను. అంతవరకు పొయ్యి పైన కడాయిలో నూనె వేడి చేశానండి. హై ఫ్లేమ్లో మంచిగా వేడైన తర్వాతనే నూనె ఇవి వేసుకోవాలి. వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయకూడదు. ఇవి వేయగానే కదపొద్దండి. వేసిన కొద్దిసేపటికి ఇలా ఫ్రై అవుతాయి కదా, బబుల్స్ అనేటివి తగ్గిపోతాయి కదా, అప్పుడు ఇంకో సైడ్ టర్న్ చేసుకుంటూ అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచి కలరు పైన క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. చక్కగా తొందరగానే వేగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. నేను ఇలా కొద్ది కొద్దిగా చిన్న కడాయిలో ఫ్రై చేస్తున్నానండి. అందుకే 2-3 సార్లు ఫ్రై చేశాను, కొద్ది కొద్దిగా వేసుకుంటూ. మరీ ఎక్కువగా వేసి ఫ్రై చేయొద్దండి. ఆ నూనెలో ఎంత అయితే పడతాయో అంతే వేసుకొని కొద్ది కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. విడివిడిగా ఫ్రీగా ఫ్రై అయ్యేటట్టు కొన్ని కొన్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ విధంగా నేనైనా తినేసేయచ్చు, అంత రుచిగా ఉంటాయి. చూడండి పైన క్రిస్పీగా చాలా బాగున్నాయి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగే అయినా తినేసేయచ్చు. కానీ కొద్దిగా పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని పెద్దది ఒక 2 టీ స్పూన్ల నూనె వేస్తున్నాను. ఇక్కడ ఒక 10-15 వెల్లుల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి. మంచిగా ఫ్రై అవుతే దాంతోపాటు తింటే చాలా రుచిగా ఉంటాయి. దీంట్లో కరివేపాకు ఫ్రెష్ది వేసుకోండి. కొద్దిగా కట్ చేసింది కొత్తిమీర కూడా వేసుకొని ఇవి మూడింటిని చక్కగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అవి ఫ్రై చేసుకున్న రొయ్యలు వేసుకోవాలి. ఈ రొయ్యలు వేసుకొని దీంట్లో ఒక 1 టీ స్పూను మీరు చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు, గరం మసాలా అయినా వేసుకోవచ్చు అండి. ఒక 1 టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను బ్లాక్ salt వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటుంది. చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్ అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ ఆ మసాలా అంతా వాటికి రొయ్యలకు పట్టేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక్క 2 నిమిషాల పాటు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే అవి వెల్లుల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయ్యి, అదే అలాగే కరివేపాకు కూడా ఇలా మంచిగా ఫ్రై అయ్యి వీటితో పాటు తింటే చాలా రుచిగా ఉంటుందండి. చూడండి, అది మసాలా అంతా ఈ రొయ్యలకు పట్టి చాలా రుచిగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. జస్ట్ ఇంతేనండి చేసుకోవటము. ఇలా వేడివేడిగా కానీ సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ విధంగా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది అన్నంలో నంచుకోవటానికి కానీ, స్నాక్గా కానీ, ఇలా స్టార్టర్గా ట్రై చేసి చూడండి ఒకసారి, ఎప్పుడు చేసే విధంగా కాకుండా. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.